రేపు మనకు శుక్రవారం అలానే కాకుండా అష్టమి తిథి కూడా ఉందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన రోజు అని చెప్పొచ్చు. అష్ట కష్టాల నుంచి మీరు బయటపడాలన్నా, అద్భుతమైన ఫలితాలు రావాలన్నా సరేనండి, మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేయండి. ఇలా దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఎన్ని కష్టాలున్నా సరేనండి, అన్ని కష్టాల నుంచి మీరు బయటపడతారు. మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, అష్టమి రోజున కొన్ని పనులను చేయటం వల్ల, కొన్ని విధి విధానాలను ఆచరించటం వల్ల అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతామని చెప్తూ ఉంటారు. మనకు శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. చాలామందికి కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు, కష్టాలు వస్తూ ఉంటాయి, చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ఈ విధంగా దీపారాధన చేయండి. అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసిన తర్వాత ఏంటంటే కనుక దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత గుర్తుపెట్టుకోండి, మీకుండే కష్టాలన్నీ కూడా పోవాలి. మీకు మంచి జరగాలంటే కనుక దీపంలో మీరేంటంటే కనుక ఆవగింజలు ఉంటాయి కదండి, ఆవాలు మన ఇండ్లలో ఉంటాయి కదా, అవేంటంటే కనుక తీసుకొని ఒక 5 ఆవగింజల్ని దీపంలో వేసి వెలిగించండి. దీనివల్ల ఏమవుతుందంటే కనుక శని బాధలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలానే కాకుండా మీకు అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇది చాలామంది చేస్తారు. మీరు అనుకోవచ్చు ఆవాల్ని వేసి దీపం వెలిగిస్తారండి అంటే కనుక అవునండి, నిజంగానే ఆవాలను వేసేసి దీపం వెలిగిస్తారనమాట. అలా ఆవగింజల్ని వేయండి. దీపం కొండెక్కిన తర్వాత ఆవాలను తీసేసి బయట యొక్క చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక విపరీతంగా ధన సమస్య ఉంటే మీరు ఆవాలకు బదులుగా ఏంటంటే కనుక రూపాయి బిళ్ళను వేసి దీపం వెలిగించిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే దానం చేయొచ్చు అనమాట. నూనెలో నుంచి తుడిచి అంటే తీసి తుడిచి ఆ తర్వాత దానం చేసినా మీకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయని చెప్పొచ్చు.